రైతు సోదరులకు నమస్కారం. ఇప్పుడు మనం మహబూబాబాద్ జిల్లా కురవి మండలం నల్లెల గ్రామం గాజతండాలో రైతు బానావత్ భరత్ గారి పొలంలో ఉన్నాము. వీరు మహానంది హైబ్రిడ్ సీడ్స్ నుంచి Varahi1818 అనే విత్తనాన్ని ఈ సంవత్సరం వాడారు. 1 ఎకరాలో వేశారు. ఇవి శాంపిల్స్ ఇచ్చామండి. విత్తనం చాలా బాగుంది. చూడండి, కాపు చిక్కదనం గాని కాయ పొడవు గాని చాలా బాగుంది. చాలా అద్భుతంగా ఉంది. ముఖ్యంగా నల్లిని దాదాపుగా కంట్రోల్ చేసింది. మనతో పాటు వీరభద్ర ఫర్టిలైజర్స్ కురవి భాస్కర్ గారు మనతోటి ఉన్నారు. వారి అభిప్రాయాన్ని కూడా మనం తెలుసుకుందామండి.
నమస్కారం రైతు సోదరులకి. గత ఈ సంవత్సరం ఏంటంటే 10 ప్యాకెట్లు Varahi1818 శాంపిల్ గా 10 ప్యాకెట్లు ఇచ్చామండి. విత్తనం బాగుంది. కాయ సైజు, నల్లి వైరస్ ను కూడా తట్టుకుంది. విత్తనం అయితే చాలా బాగుందండి. సైజు 3-4 ఇంచుల సైజు కాయ అయితే బాగుంది. కింది నుంచి పై వరకు కాపు అయితే మంచిగానే ఉంది. గింజ శాతం కూడా బాగుందండి. రోగాలను తట్టుకుంటది. జనవరి లాస్ట్ వీక్ వరకు కూడా బాగుంది. నల్లి అయితే మాత్రం ఇప్పుడు దాకా ఏం లేదు. దిగుబడి మాత్రం ఎకరాకు 30 నుంచి వస్తదండి. రేటు కూడా మార్కెట్ లో కూడా చాలా మంచిగా వస్తది. కాయ బాగుంది, కలర్ కూడా బాగానే ఉంది, సైజు కూడా మంచిగా ఉందండి. రైతు సోదరులు ఈ విత్తనం వేసుకోగలరు. మహానంది సీడ్స్ వారి Varahi1818 ప్రతి ఒక్కరూ ఈ విత్తనాన్ని వేసుకోగలరని రైతు సోదరులకు మనవి. రామ్ రామ్ గోర్మాటి బంజారా భియాన్, మార్ నామ్ బోడా భాస్కర్, వీరభద్ర ఫెర్టిలైజర్ పెస్టిసైడ్ seeds Kuravi. म कुरवी मंडल गाजतंडा बानोत भरत उंदूर वाडिन अमकाना 10 ప్యాకెట్ మహానంది కంపెనీ Varahi1818 భరత్ బానోత్ భరత్ దినే वो ताण्या आज जातानी दिटे तो కాయ సైజ్ అయినా దిగుబడి అయినా వెరైటీని మాత్రం అబ్బెతాను నల్లికనో చింతి. జనవరి లాస్ట్ ఎండింగ్ ఏన్ వరకు డిగ్గేసి అబ్బెతాను కూడా నల్లికనో చింతి. విత్తనం మాత్రం ప్రతి ఒక్క రైతు అపన్ సాధన గవర్నమెంట్ సాధన ఎక్క కాయంగతో ఎక్ వాడి ఎక్ కేరా ఎర్ పత్తి ఏమో ఎక్కువ దేకేర్ కాయంగతో వాడిని ఎక్కువ ప్రిపేర్ దచ్చ ఓమా కనుకతో ఏసే అన్ని దేకగలతో అన్ని విత్తనాలు దేకగలతో ఈ విత్తనం కను మస్తు ఈ సంవత్సరం అయితే ఇటో జమ మాత్రం యాన లాగిచ్చే మన మాత్రం సూపర్ గా ఈ విత్తనం. హెడ్ మొదలేది దేకొద్దు రైతులు తమసే కుణసో ఝాడ్ దేకెత్తి సే హనుచ్చే హెటేది దేకోతాం రైతులు. బెతాను అయితే మాత్రం నల్లి మల్లి అయితే కాయించింది రైతులు. మార్కెట్ ఏం జావదు రేట్ అయితే యానస్ పడరు. కాయ సైజు కలర్ సే యానచ. తమేనా ఈ విత్తనం చావనగలతో ఈ నెంబర్ దాంచా ఓ నెంబర్ ఎంక్వైరీ కర్లే తాని రైతు నెంబర్ దాంచా. ప్యాకెట్లు రేణోగతో వీరభద్ర ఫెర్టిలైజర్ కురవి సెల్ నెంబర్ 9010090502. ఈ నెంబర్ అయినా కాంటాక్ట్ తాని తమన్ కాయ రేణుకో అందుబాటు రోజు. నమస్తే గోర్మాటి.